BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాళేశ్వరం వద్ద బ్రహ్మ కుమారీలను సనాతన ధర్మంపై వారికి పలు సూచనలు చేస్తూ హిందూ ధర్మానికి భంగం వాటిల్లకుండా చూడమని బ్రహ్మకుమారులను స్వామీజీలు కోరారు. సనాతన ధర్మానికి మీరు కట్టుబడి పనిచేయడం లేదు అనేదే స్వామీజీల వాదన.
దీన్ని ఒప్పుకో, మీరు ఇమీడియట్ తీసేయాలి. ఇది ఇమీడియట్ గా తీసేయాల్సింది దీన్ని.
అసలు మీరు మీ పద్ధతులు మీవన్నీ కూడా కరెక్ట్గా ఉండవు.
ఈ పిచ్చి ఈ తెల్లదట్లు ఎవరు ధరిస్తారు? తెల్లబట్టలు ఎవరు ధరిస్తారు? ఎవరు ధరిస్తారు? పోనీ ఇంక మొహాన్ని బొట్టన పెట్టున్నారు. మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లా, అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అదన్నా.
అది బొట్టుగా స్టిక్కరు.
అందుకని ఇమీడియట్లీగా మా చెప్పేది అంటే సనాతన భారత హైందవ ధర్మం ఏం చెప్పిందో అది పాటించే ఋషీశ్వరులు అందరం.
అంటే మిమ్మల్ని ఏదో కష్టపెట్టాలని కాదు ఉద్దేశం.
కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు, ఇలా వచ్చాడు, 5000 సంవత్సరాల తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు, ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు. కాబట్టి మీరు చక్కగా తీసేసుకోవడం మంచిది. శివలింగం పెట్టారు స్వామిని, చక్కగా పెట్టుకోండి. డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు, ఎంత డబ్బు కన్నా వసూలు చేసుకోండి. కానీ ఇక్కడ పిచ్చి స్టోరీలు చెప్పి పిచ్చి వ్యవహారం నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమమ్మా.
లేదు అసలు నేను చెప్తాను.
అంటే కాదమ్మా, మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో, మీ సంస్థ గురించి తెలుసు. మరి ఏం చేద్దామని ఏది పెడతారు?
అంటే మెయిన్
డబ్బులు ఎక్కువ ప్రజలకి వచ్చుగా. యాచకులు బోళ్ళు మంది ఉన్నారు, ఇబ్బందులతో పడి ఉన్నారు. మేమే చేయలేంత ఆర్భాటం. ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్భాటాలు ఏంటి, ఇవన్నీ ఏంటి, ఎంత ఖర్చు దీనికి, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు? ఇప్పుడు ప్రజల నుంచి ఇస్తారు, ఇది దేనికి ఇస్తారు? ఈ ఆర్భాటాల కోసం, సమాజం కోసం పనిచేయమని చెప్పారా? చెప్పండి అమ్మా.
ఇప్పుడు మెయిన్ నేను డాక్టర్ అండి. నేను ఏ ఉద్దేశంతో చేశానంటే positive health exhibition, drug addiction, Nasha Mukt Abhiyan.
ఓకే,
అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయడం, ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి, దుష్ప్రభావాల నుండి దూరంగా ఉంటామని చెప్పేసి చేశాను.
మీరు పుష్కర స్నానం చేశారమ్మా? చేసి వచ్చినారా?
మీరు మాత్రం దయచేసి మేము మా వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి, శివుడి గురించి చెప్పుకోండి, నారాయణ గురించి చెప్పుకోండి, ఋషి సాంప్రదాయం చెప్పుకోండి.
అసలు అసలు
కానీ మీ యొక్క జాడ్యం తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త క్రిస్టియన్ మతంలా కొత్త మతంలా తయారైంది మీది.
చాలా కన్ఫ్యూజన్
100% ఇది.
అదే
ఇది క్రిస్టియన్ మతంలా కొత్త మతంలా తయారైంది.
100% అసలు డౌటే లేదు.
ఇది కరెక్ట్ కాదు కదా. మీరు ఎందుకు
స్టేట్
వీళ్ళ డోనర్స్ వాళ్ళే స్వామీజీ, మీకు
చేస్తారు, కన్ఫ్యూజ్ చేస్తున్నారు వ్యవస్థని.
అలా కాదండి, మీకు కన్ఫ్యూజన్ స్టేట్ క్రియేట్ చేస్తున్నారు.
తెలియట్లేదు. వీళ్ళ డోనర్స్ వాళ్ళే,
హిందూస్ మధ్యన ఒకలాంటి దుస్సంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు.
దేనికి చేయాలి?
ఎందుకంటే ఇప్పటికి మేమేమో వేదాస్ అన్నింటినీ ప్రామాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము, మీరేమో ఏదో మీ స్టోరీలో చెప్తా ఉన్నారు, దానికి ఏమో వేద ప్రమాణం ఉండదు, ఏమీ ఉండదు, మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు.
వీళ్ళ డోనర్స్ వాళ్ళే.
దానివల్ల ఏంటంటే హిందూస్ లో ఇప్పటికే చాలా సాంప్రదాయ వల్ల డీవియేషన్స్ ఉన్నాయి. మళ్ళీ మీరు వచ్చేదో బ్రెయిన్ లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు ఇలా అంటున్నారు.
మేము గ్రామాల్లోకి వెళ్తున్నాం, పట్టణాల్లోకి వెళ్తున్నాం, ప్రజల్లోకి వెళ్తున్నాం, లక్షల మంది కలుస్తున్నాం.
దయచేసి
అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమనం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటెల్లాలో తెలియకుండా నారాయణ కూడా పెడతారు, శివుడు పెడతారు, కానీ చెప్పేదంతా మీ గందరగోళం విషయం చెప్తారు మీరు.
డైల్యూషన్
అది ఎలా కుదురుతుంది?
మీకే ఒక కన్ఫ్యూజన్. మేము మాట్లాడాము, మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని మేము మాట్లాడాము.
నన్ను పిలిస్తే నేను రాలేదు స్వామి.
I masters in London.
Mount Abu నన్ను పిలిస్తే ప్లేట్ టికెట్ పంపించాను, నేను చించి అవతల పారేసాను, నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి. కొంతమంది వెళ్తే వెళ్ళొచ్చారు కానీ
మీరంతా కన్ఫ్యూజ్. మేము మాస్టర్స్ చదువుకున్నాం, మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు. ఎందుకంటే పబ్లిక్ ని, భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలుకి ఏమి బాబు వద్దురా బాబు మేము అంటున్న పరిస్థితి తీసుకొస్తున్నారు. అందుకని మీ ఫిలాసఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇగో ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి. మీరు ప్రాక్టీస్ చేయరు
మీరు డాక్టర్ కదమ్మా, మీరు ఏది కావాలంటే చేసుకోండి, ఏది కావాలంటే చేసుకోండి, కానీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాకండి. రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది, ఎందుకు అవుద్దండి? పని లేదా, పని పాట లేదా? ప్రతి దేవుళ్ళు, ప్రతి వ్యక్తిలో జీవుడిలో పరమాత్మ ఉన్నాడు అనుకున్నాం కదా, ఉన్నారు కదా. కలియుగాంతం ఎందుకు అవుతుంది? మీరు ఎలా నిర్ణయిస్తారు? మీకు హక్కు ఉంది నిర్ణయించడానికి? అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళని రద్దుపరచాలి, మీ మాట వినాలా? మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి? మీ పిల్లకి మీ ఇష్టం వచ్చిన పెంచుకుంటారు. డాక్టర్ చదువుకుని మీ డాక్టర్ చదివారు, మీ ఇష్టమైందా? ఇంట్లో వాళ్ళు ఇష్టమైందా? మీ పక్కింటి వాళ్ళు ఇష్టమైందా? మీ ఇష్టం లేదా మీ తల్లిదండ్రులు ఇష్టం? మీ పక్కింటి వాళ్ళు ఇష్టం కాదు కదా, అది మీ ఇష్టం, మేము గౌరవించుకుంటాం మీ డాక్టర్ కానీ. అలాగే ఎప్పటి నుంచో దాన్ని తీసుకొచ్చి పక్క విధానం వచ్చి పక్కింట్లోకి తయారయ్యారు మీరు, మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు?
అంటే దేన్నైనా ఒక ప్రమాణం ఉండాలి అంటున్నాం. ఇప్పుడు మేము ఏం మాట స్వామీజీ ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది, వేద ప్రమాణం ఉంటుంది. ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది. శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా తీసుకుని మేము మాట్లాడతాం. కలియుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి, 4,32,000 సంవత్సరాలు ఉన్నాయి, త్రేతాయుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి, మీకు వేద ప్రమాణం ఉంటుంది. భాగవత్ ప్రమాణంగా మేము మాట్లాడతాం. మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు, పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాల్ని మీరు అర్థం చేసుకోండి. మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు. కాకపోతే అంటే వ్యక్తిగతంగా అదే సార్
అలా కాదండి, మీకు ఖచ్చితంగా బాధించలేక వచ్చాను నేనైతే. కుదరదు, అయిపోయింది సార్, దండం లేకపోతే కుదరదండి, దండం లేకపోతే కుదరదు, చెప్పి చూసాం, ఇక దండనే, ఇక అయిపోయిందండి,
అయిపోయింది, అయిపోయింది.
వ్యక్తిగతంగా స్వామి మాతాజీ, వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం ద్వేషం లేదు.
బాధించడం కాదు.
కానీ సాంప్రదాయ పరంగా మీరు వేస్తున్నటువంటి అది మేము వ్యక్తిగతంగా మీరు మాకేమి హాని ఉండదు, మీకు మేము హాని చేయం.
మీ మీద ద్వేషమే లేదు, మీరు చెప్పేదాని మీద కాదు, మీ మీద అంతవరకే.
కానీ సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది.
మీరు దయచేసి ఆ బోర్డులు మాత్రం తీసేయండి అమ్మా.
అందువల్ల మీరు కన్ఫ్యూజ్
నారాయణ ఉన్నారు ఉంచుకోండి, శివుడు ఉన్నారు ఉంచుకోండి, మీరు మిగతా
అంతే
రండి స్వామి, రండి
మాత్రం బోర్డులు మాత్రం పిచ్చి బోర్డులు మాత్రం తీసేద్దాం.
స్వామీజీ, దీంట్లో ఒకటి గమనించాలా ఉండమ్మా.
స్వామి, రండి.
దీనికి ఈ ఎందుకు పెడుతున్నారంటే
అట్రాక్ట్ చేయడానికి అంటారా?
చిన్న మాట, హైందవ సంప్రదాయం దేవదేవతలను ఎందుకు పెడుతున్నారంటే, క్రైస్తవులను పెడితే క్రైస్తవులే వస్తారు, వాళ్ళని మోటివేట్ చేసి మార్చేది ఏం లేదు, ఆల్రెడీ మారి ఉన్నారు వాళ్ళు. ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు.
వారికి తగులుతారు.
మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు. వీళ్ళు
మీరు రండి స్వామి ఇటు. అవి మా దేవుళ్ళ నుంచి మిగతా తీసేయండి అమ్మా మీరు.
మొత్తం తీసేయండి, మీరే తీసేయండి, మీరే తీసేయండి.
వేసినటువంటి విధానం సపరేట్ గా మార్చడానికి.
మళ్ళీ ఉంచితే మాత్రం బాగుండదమ్మా. మొత్తం తీసేస్తాం తర్వాత నిమిషాలు మొత్తం పగలగొట్టేస్తాం.
మళ్ళీ మా మనిషి వస్తారమ్మా. మేము యాక్షన్లో దిగామంటే
వాళ్ళు ఇక్కడే ఉంటారు, మీరేమైనా అనుకోండి.
ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు, మీరు రండి, మీరు అగో ఆ సిస్టమ్ ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు. ఇదంతా ట్రాష్ అది.
జిలుగుగా పడుతుంది చూడండి మధ్యలో.
అది పెద్ద స్ట్రాష్ ఇదంతా. ఇవన్నీ తీయాలమ్మా, ఈ కన్ఫ్యూజన్స్ అన్ని తీయాలి. చోటేసమ్మని గృహం జన్మ ఏంది ఇదంతా?
ఇదిగోండి, రాములు నారాయణ కింద ఉన్నారు, ఆయన పైన ఉన్నారు. అది ఇది ఎందుకమ్మా?
ఇగో జీసస్ ఇదంట.
అమ్మా ఇదేంటిది దరిద్రం?
అమ్మ ఏంటమ్మా ఇది?
అమ్మా ఈ దరిద్రం ఏంటమ్మా?
ఈ పుష్కరాల్లో ఏంటిది?
ఈ దరిద్రం ఏంటమ్మా? ఏ రామి ఏమ్మా ఏంటి? సరమ సమానం అయితే మీ ఆస్తులు ఉంటే నాకు ఇచ్చేయండి కొంచెం, అంతా ఒకటే కదా. మీ ఆస్తులు ఉంటే మాకు ఇచ్చేయండి, మేము పంచుకుంటాం అందరూ.
ఏంటమ్మా అమ్మ ఈ ఫొటోస్ ఏంటి ఇక్కడ?
ఈ దరిద్రం ఏంటి?
అమ్మ ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ జరుగుతుంది ఏంటి?
సరే తీసేస్తాం.
లేదమ్మా ఇది ఉండకూడదు.
తీసేయడగా చించేయడే, చించేయి,
చించేసామారు, చించేయండి, చించేసామారు,
చించేయడమే.
ఇదిగోండి చించేయండి, దరిద్రం ఉండకూడదు.
మొహోటే.
యేసు ప్రభు బొమ్మలు ఏంటమ్మా ఇక్కడ ఈ ప్లేస్ లో? అసలు సాంప్రదాయం ఏంది, వ్యవస్థ ఏంది, యేసు ప్రభు బొమ్మలు ఏంది
చివరికి హిందువులను మార్చడానికి, మోటివేట్ చేసి హిందువులు మార్చడానికి వీళ్ళు క్రైస్తవులు,
దేవుని వరకు పెట్టుకోండి అమ్మా. మీకు దయచేసి నమస్కారం చెప్తున్నాం. ఈ బోర్డులు మొత్తం ఆలు పెట్టండి. పన్నెండు రోజులు మా వాళ్ళు ఉంటారు రండి, మా వాళ్ళు ఉంటారు, వచ్చి అబ్జర్వేషన్ చేస్తారు.
క్రైస్తవులు వీళ్ళు
ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు నమోదు చేస్తాం, మేము చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం.
అసలు? మీరు యేసు ప్రభు బొమ్మలు పెట్టారేంటి?
ఏ దరిద్రం ఇది ఎందుకమ్మా?
ఎట్లా, ఎందుకని మీరు ఎట్లా పెట్టారు?
వాళ్ళే డబ్బులు ఇచ్చేది అలాగే అట్లే ఉంది.
జీసస్
వాళ్ళ నుంచి డొనేషన్ వీళ్ళకి.
క్రైస్ట్ ఫోటోని ఎందుకు పెట్టారు మీరు? మీరు దాంట్లో